ఫ్రెండ్స్, నేను మీ మహేష్ కుమార్ గౌడ్ని. ఈనాడు తెలంగాణలో జరుగుతున్న సిచ్యువేషన్స్ చూస్తుంటే చాలా ఇబ్బందిగా ఉంది. నేను గ్రూప్ వన్ ఇష్యూ మీద మాట్లాడుతున్నాను. గ్రూప్ వన్ అనేది వన్ is two hundred అనేది న్యాయమైన డిమాండే. అయితే ఇప్పుడు జీవో ట్వంటీ నైన్ తేవడం వల్ల ఎస్సీ ఎస్టీ బీసీలకు పెద్ద అన్యాయం. ఎలా అంటే ఎస్సీ జనరల్ టాప్ మార్క్స్ వచ్చిన వాళ్ళని జనరల్ ఓపెన్ కేటగిరీ లేకుండా టాప్ మార్క్స్ వచ్చిన వాళ్ళని కూడా రిజర్వేషన్కి పరిమితం చేసి మిగతా ఇరవై ఎనిమిది వేల మూడు వందల ముప్పై రెండు మందిని ఓపెన్ కేటగిరీ చేసి అందరినీ ఓసీలకు ఇవ్వడం జరిగింది. ఇది అనేది చాలా ఫాల్స్. జీవో ట్వంటీ నైన్ అనేది అలానే ఉంచితే, జీవో ట్వంటీ నైన్ అలా ఉంచితే ఎస్సీ ఎస్టీ బీసీ ఒక్క క్యాండిడేట్ కూడా గ్రూప్ వన్లో సెలెక్ట్ కారు. జీవో ఫిఫ్టీ ఫైవ్ అనేది reservation, rule of reservation and zonal సిస్టమ్కి అనుకూలంగా ఉంటుంది. ఈ జీవో ట్వంటీ నైన్ వల్ల ఏమైందంటే తెలుగు మీడియం స్టూడెంట్స్ కానీ, ఎస్సీ ఎస్టీ పూర్ పీపుల్ కానీ, జెడ్పిహెచ్ఎస్ స్కూళ్ళల్లో చదివిన వాళ్ళు కానీ, గవర్నమెంట్ స్కూళ్ళలో చదివిన వాళ్ళు అందుకోలేరు. కాబట్టి ఈ గ్రూప్ వన్ అనేది పేద విద్యార్థులకు తెలంగాణ మ్యాప్ సాక్షిగా చెప్తున్నా, తెలంగాణ అమరవీరుల సాక్షిగా చెప్తున్నా, గ్రూప్ వన్లో మాత్రం అవకతవకలు జరిగాయి. గ్రూప్ టూ కూడా రీనోటిఫికేషన్ వేయమంటే వేయట్లేరు, దాంట్లో కూడా అవకతవకలు జరిగినాయి. ముష్టి అరవై పోస్టులు పెంచి గ్రూప్ వన్ ఆరు లక్ష ముప్పై ముప్పై వేల మంది టూ డేస్లో ఎలా అప్లై చేస్తారు? మళ్ళీ దీంట్లో జోనల్ సిస్టమ్ లేకుండా మళ్ళీ two days last two days లక్ష ముప్పై వేల అప్లికేషన్స్ ఎలా వస్తాయి? రీ ఎగ్జామ్ పెట్టడం అని హైకోర్టు ఏమని ఆర్డర్ ఇచ్చిందంటే, గత రెండు గత ప్రభుత్వంలో రెండుసార్లు వివిధ కారణాల చేత రద్దయింది రద్దయింది కానీ రీ ఎగ్జామ్ పెట్టమన్నది, రీనోటిఫికేషన్ ఇవ్వమనలే. రీనోటిఫికేషన్ వల్ల మొత్తం నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసి five two five not three పోస్టులతోటి అదే రాసుకొని ఎగ్జామ్ రాసి మేము క్వాలిఫై అయ్యి వెళ్ళేవాళ్ళం. కాకపోతే ఇక్కడ ఏం జరిగిందంటే అరవై పోస్టులు పెంచి పోస్టులు అమ్ముకుర్రు. బూచిగా అరవై పోస్టులని గొప్పగా చూపించి ఐదు వందల అరవై మూడు పోస్టులు అమ్ముకోరు. కాబట్టి జీవో ట్వంటీ నైన్ క్యాన్సిల్ చేసి మళ్ళీ రీ ఎగ్జామ్ పెడితేనే న్యాయం జరుగుతుంది. టూ డేస్లో లక్ష ముప్పై వేల మంది అప్లికేషన్స్ ఎలా వస్తాయి? ఏ ప్రాతిపదిక నిమిషానికి ఇరవై ఏడు వందల అప్లికేషన్స్ ఎలా వస్తాయి అంటే ఖచ్చితంగా ఇందులో జోనల్ సిస్టమ్ ఎత్తివేయడం వల్ల ఆంధ్ర వాళ్ళు చొరబడ్డారు. ఆరు లక్షల మంది ఫస్ట్ సారి రాసినప్పుడు నాలుగు లక్షల మంది రాసాం, రెండోసారి రాసినప్పుడు నాలుగు లక్షల మంది రాసాం, మళ్ళీసారి ఆరు లక్షల మంది ఎలా అయ్యారు? తెలంగాణ బిడ్డలు ఉన్నదే నాలుగు లక్షల మంది. టూ డేస్లో రెండు లక్షల మంది, రెండు లక్ష ముప్పై మూడు లక్ష ముప్పై వేల కాంపిటీషన్ అప్లికేషన్స్ ఎలా వస్తాయి? కాబట్టి దీని మొత్తం ఆంధ్ర వలసదారుల పెత్తందారుల యొక్క పెత్తనం కనిపిస్తుంది. కాబట్టి ఈ ఈ గ్రూప్ వన్లో అవకతవకలు జరిగినాయి. గ్రూప్ వన్ ఎగ్జామ్ గ్రూప్ వన్ని టచ్ చేసిన వాళ్ళు ఏ గవర్నమెంట్ కూడా ముందల పడలే. గ్రూప్ వన్ పోస్టులు అమ్ముకుందామని గ్రూప్ వన్ పెద్ద అలా చేస్తే గవర్నమెంట్ ఉండదు. కాబట్టి జీవో ట్వంటీ నైన్ క్యాన్సిల్ చేయాలి. అసెంబ్లీలో ఎమ్మటే జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి.